Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning and kings, good morning. గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, కొద్దిగా రిసీవ్ చేసుకోండి. మన మీటింగ్ రోజు నేను కొద్దిగా క్లియర్ అయిపోద్ది, ఇంకో 3 రోజులు ఉంటుంది అనుకుంటున్నాను ఈ ప్రాబ్లం అంతా. ఓకే, టాప్ 5 లిస్ట్ ఈరోజు పంపించాను, ఈరోజు కూడా ఇది చూడండి. ఇప్పుడు మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఈ మెర్జ్ కూపన్స్ అనే విషయం మీద మనం మాట్లాడుకున్నట్టుగాను 5వ తారీఖు క్లోజ్ చేయాల్సింది 3 రోజులు మళ్ళీ అక్కడ లేట్ అయింది, ఎక్స్టెన్షన్ ఇచ్చాం. ఇవాళతో లాస్ట్ అని కూడా గతంలో నేను చెప్పడం జరిగింది. నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటో ఇప్పుడు మీతో చెప్తాను వినండి. బ్యాంక్ తాలూకా రూల్స్ ప్రకారం నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అంటే ఈరోజు మీరు ఎన్ని చేశారు, ఎన్ని పద్దులు అంటే ఎన్ని ట్రాన్సాక్షన్ చేశారు, దాని వాల్యూమ్తో సంబంధం లేదు. వాల్యూమ్ అంటే అది రూపాయి కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, 10,000 కావచ్చు, లక్ష కావచ్చు, అంటే అలా అన్నమాట. నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఎన్ని తీసుకున్నాడని చూస్తారు, దాంట్లో ఎంత క్యాష్ ఉందని చూడరు. ఇప్పుడు 1,00,000 రూపాయలు మీరు పంపించాల్సి వస్తే రూపాయి రూపాయి చొప్పున 1,00,000 పంపిస్తే 1,00,000 సార్లు పంపిస్తానంటే కుదరదు. అది ఒక రోజులో వాళ్ళు 600 ట్రాన్సాక్షన్స్ ఇస్తారు. ఇది ఫోన్పే అలాంటి వాటికైతే, వీటికైతే ఇంకా తక్కువ ఇస్తారు నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్. మరి మనం ఎన్ని ఎవరికి నచ్చినంత వాళ్ళు, ఎవరి దగ్గర ఉన్నంత వాళ్ళు పంపిస్తున్నారు. నేను ఇంతవరకే ఒక కండిషన్ చెప్పాను, 3000 కంటే లోపు పంపించకండి డాడీ, మనకి ఇబ్బంది అవుతుంది, బ్యాంక్ అకౌంట్ ఆపేస్తాడు, ఇంకా మన నుంచి ఏం వెళ్ళవు అని. అంటే ఎవరు దాన్ని పెద్దగా పట్టించుకున్నట్లు లేదు. ఎంత వస్తే అంత పంపించేస్తున్నారు. పంపించి అది ఇంకా పంపించలేదు, ఇంకా పంపించలేదు అని మళ్ళీ మెయిన్ వాళ్ళు కస్టమర్ కేర్ని అడుగుతున్నారు. సో సరే అని చెప్పి వీళ్ళు పంపించారు. ఇప్పుడు అది ప్రాబ్లం అయ్యి గత 3 రోజుల నుంచి మైనిడ్స్ అకౌంట్కి మీరు పంపిస్తున్నారు, అది తీసుకోవటం లేదు, మీరు చూసారు లేదు, డిక్లైన్ అయిపోతుంది. గత 2 రోజుల నుంచి మిగతా అకౌంట్ 2 బ్యాంకులు కూడా, క్యూ లైఫ్లో 2 బ్యాంకులు కూడా డిక్లైన్ వచ్చేస్తుంది. అంటే transactions, number of transactions limit అయిపోవడం వల్ల అవి ఇంకా బ్యాంక్ తీసుకోవట్లేదు. మనం దాన్ని ఇంకా ఎక్కువ చేస్తే ఏమవుతుందంటే ఆ అకౌంట్లోకి ఇంక పంపించనండి అని ఆపేస్తున్నాడు. సో ఇది ఇబ్బంది అనమాట. ఆర్బీఐ రూల్స్ ఇదివరకులాగే మనకి అందరికీ ఫేవరబుల్గా లేవు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. తప్పుడు అకౌంట్స్ ఏవో రావడం, లేదంటే ఈ సమాజానికి కీడు చేస్తున్న వాళ్ళకి డబ్బులు వెళ్ళడం, ఇలాంటివి ఏమి ఉంటాయి వాళ్ళు నాకు తెలియదు. ఇవన్నీ ఆ రూల్స్ ప్రకారం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇది కష్టం అవుతుంది. ఎనీహో నాకు 8వ తారీఖు వరకు మనం టైం తీసుకున్నాం కాబట్టి అంతవరకు భరించుదామని భరించాను. ఇవాళ లాస్ట్ డేట్ కూపన్స్ తీసుకోవడానికి. ఈ విషయం తెలిసి నేను కొంతమంది చాలా ఎక్కువ కూపన్స్ కొన్నారు, చాలామంది కొన్నారు, అలాగే ఎక్కువ కూపన్స్ కొన్నారు. బహుశా నేను అనుకోని ఇవాళ కూడా కొంటారు. అంటే 10,000 5,000 కాకుండా ఎక్కువ కొన్నారు అనమాట. సో ఇలాంటి వాళ్ళందరూ నేను అనుకోవడం వీళ్ళు నెక్స్ట్ వీళ్ళు 8తో ఆగిపోద్ది కాబట్టి ఇక మీద నుంచి ఎవరికైనా కావాలంటే ఇవ్వడానికి అనుకుంటున్నాను. వాళ్ళ దగ్గర నా దగ్గర ఉన్న తీసుకున్నాను చెప్తాను అనుకుంటున్నాను. లేదా వాళ్ళ దగ్గర చాలా పెద్ద టీమ్స్ ఉండొచ్చు కింద, ఆ టీమ్స్ అందరికీ కావాల్సిన కొనేసుకుని ఉండొచ్చు. ఈ రెండింటిలో ఏదైనా కావచ్చు. కాబట్టి అలా కూపన్స్ తీసుకున్నారు, బహుశా ఇవాళ కూడా తీసుకుంటారు. అయితే ఇవాళతో ఇంకా కూపన్స్ ఇవ్వడం అవ్వదు, నాకు అకౌంట్ క్లోజ్ అయిపోద్ది. అది ఈ మంత్ ఎండింగ్తో మన తాలూకా KIBHO తాలూకా సర్వర్ని, KIBHO వెబ్సైట్ని మనం క్లోజ్ చేయాలి. నేను చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తున్నాను, ఎందుకంటే మీరు ఎన్నాళ్ళు కాయిన్ అమ్ముకోకుండా అలా లోపల కూర్చోబెట్టి కూర్చుంటారు. కాయిన్ అమ్ముకోవాలి, మీకు డబ్బులు రావాలి, అదే మనం ఒరిజినల్గా మనం చేయాల్సింది. ఇంకెంతసేపు ఇదే మన కూపన్ తీసుకోవడం ఇవ్వడం ఇది కాదు మన బిజినెస్. మీరు కొనుక్కున్న కాయిన్స్, మీరు సంపాదించిన కాయిన్స్కి డబ్బు రావాలా, అది మనకు కావాల్సింది. అది ఇప్పుడు రేపు మీటింగ్, రేపు ట్రైనింగ్ మీటింగ్లో నేను చెప్తాను కాబట్టి ఇంకెక్కడి నుంచి కంటిన్యూ అయిపోతుంది. అయితే ఇక్కడ నేను 10 రూపాయలకే ఒక కూపన్ ఇస్తూ 15 రూపాయలు ISDT అంటే 50% ఎందుకు ఇస్తున్నానంటే, ఇక్కడున్న చాలామందికి ఈ సిస్టమ్ తెలీదు, చెప్పాలని. చాలామందికి సిస్టమ్ తెలియదు, వాళ్ళు చెప్పాలి. ఆ చెప్పడానికి, ఆ కూపన్స్ ఇవ్వడానికి, మరి వాళ్ళు పెట్టుబడి పెడతారు కాబట్టి వాళ్ళకు కూడా రూపాయి మిగలడానికి నేను 10 రూపాయలకి ఇచ్చిన దానికి 15 రూపాయలు ISDT ఇస్తానన్నాను. ఓకే, 15 రూపాయలు ISDT వస్తుంది. మీరు ఎవరికైనా అలాంటి అమ్మినప్పుడు 15 రూపాయల కంటే ఎక్కువకి ఇవ్వకండి. మీరు ఎవరికైనా ఇచ్చినప్పుడు ఓ రూపాయి 2 రూపాయలు మీరు లాభం తీసుకున్నారనుకోండి, ఆ వినియోగదారుడికి వెళ్ళేసరికి అది 15 రూపాయలు అవుద్ది. 15 రూపాయలు విలువైన ISDT వచ్చేస్తుంది కాబట్టి ఎవరికి ఇబ్బంది ఉండదు. ఇది ఒకటి జాగ్రత్త చూసుకోండి. అలాగని వాళ్ళు ఎక్కువగా అమ్ముతున్నారు అది ఇది అంటే నేను కూపన్స్ ఇవ్వట్లేదు ఇచ్చాను కాబట్టి నేను దాంట్లోకి రాలేను. అలా ఎక్కువగా అమ్మింది కొనుక్కోకండి మీరు, అది చూడండి. ఎందుకంటే ఇది ఇబ్బందికరం అయినప్పటికీ మనకు మరో దారి లేదు, మనకి మరొక దారి లేదు, బ్యాంకులతోటే చేయాలి. మనకు పేమెంట్ గేట్వే పెట్టాను, వాళ్ళు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళ ట్రాన్సాక్షన్స్ కూడా ఒక రీజనబుల్గా, ఒక లిమిటెడ్గా చాలా కండిషన్స్ పెట్టారు. RBI అంత స్ట్రైట్ చేస్తుంది అనమాట. అందుకోసం నేను అది చేయలేకపోయాను. అది నేను చేయలేకపోయాను ఎందుకంటే బ్యాంక్ ఇస్తే ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి నేటితో కూపన్స్ తీసుకోవడం లాస్ట్ అయిపోతుంది. ఈ మంత్ ఎండింగ్కి మన వెబ్సైట్లో ఉన్నవన్నీ కూడా క్యూ లైఫ్లోకి పంపించేయాలి. రేపు ట్రైనింగ్ మీటింగ్లోనూ మీ దగ్గర ఉన్న బీసీటీ కాయిన్స్ ఎలా వాడుకోవాలో నేను ఇచ్చేస్తాను, మీరు వాడేసుకోవచ్చు అది. కాబట్టి ఈ రెండు విషయాల్ని గమనించండి. కూపన్స్ నేటితో ఇవ్వడం లాస్ట్. ఇంకో 4 రోజులు ఇచ్చేయచ్చు కదా డాడీ అంటే, నాకు ఇక్కడ నాకు ఇవ్వండి 4 రోజులు కాదు ఇస్తాను నేను, కానీ ఇక్కడ నాకు బ్యాంకులు సపోర్ట్ చేయవు. ఆల్రెడీ ఆ 3 బ్యాంకులు ఆపేసే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువైపోయాయి. ఒకే ట్రాన్సాక్షన్ 1,00,000 రూపాయలు వేస్తే హ్యాపీ, అదే 1,00,000 రూపాయలని ఒక్కొక్క రూపాయి చొప్పున 1,00,000 సార్లు వేసినా, 10 రూపాయలు చొప్పున 10,000 సార్లు వేసినా, 100 రూపాయలు చొప్పున 1000 సార్లు వేసినా ఆడిచ్చిన ట్రాన్సాక్షన్స్ ఆ లక్షతోటి అయిపోతాయి. ఇంక తీసుకోడు సరికదా, ఆ అకౌంట్ని ఆపేస్తాడు. అది ప్రాబ్లం.
అలాగే మన కంపెనీలో చాలామంది అద్భుతమైన సర్వీస్ ఇస్తున్నారు. వారందరికీ నా కృతజ్ఞతలు. చాలా బాగా ఇస్తున్నారు. ఏ టీముని అడిగినా చేస్తున్నారు. వాళ్ళందరినీ రేపు నేను గౌరవించుకునే విధంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చాలామంది లీడర్స్, యూట్యూబ్ పెట్టిన వాళ్ళు, ఇలా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సపోర్టే కాదు, అది మన వాళ్ళ టీమా పక్క వాళ్ళ టీమా అని చూడట్లేదు. చాలా అద్భుతంగా చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే ఈరోజు 5 విన్నర్స్లో అనిశెట్టి మురళి టీంలో నుంచి 4 విన్ అయ్యారని నాకు ఇప్పుడే తెలిసింది. వారికి కూడా ధన్యవాదాలు. మురళి, అద్భుతంగా చేస్తున్నావు, welcome. అలాగే మీలో చాలామంది 25 మంది కంప్లీట్ చేసిన ఒక్కొక్కరు 10, 20, 5 మందిని టీంని రెడీ చేశారు. వీళ్ళందరినీ నేను రెస్పెక్ట్ చేసుకునేడానికి అవకాశం దొరికింది. Love you daddies, love you, love you, love you. Okay, top 5 list ఈరోజు పంపించాను. ఈరోజు కూడా ఇది చూడండి. ఇప్పుడు మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఈ మెర్జ్ కూపన్స్ అనే విషయం మీద మనం మాట్లాడుకున్నట్టుగాను 5వ తారీఖు క్లోజ్ చేయాల్సింది 3 రోజులు మళ్ళీ అక్కడ లేట్ అయింది, ఎక్స్టెన్షన్ ఇచ్చాం. ఈ వారితో లాస్ట్ అని కూడా గతంలో నేను చెప్పడం జరిగింది. నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటో ఇప్పుడు మీతో చెప్తాను, వినండి. బ్యాంక్ తాలూకా రూల్స్ ప్రకారం number of transactions అంటే ఈరోజు మీరు ఎన్ని చేశారు, ఎన్ని పద్దులు అంటే ఎన్ని ట్రాన్సాక్షన్ చేశారు, దాని వాల్యూమ్తో సంబంధం లేదు. వాల్యూమ్ అంటే అది రూపాయి కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, 10,000 కావచ్చు, లక్ష కావచ్చు, అంటే అలా అన్నమాట. నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఎన్ని తీసుకున్నాడని చూస్తారు, దాంట్లో ఎంత క్యాష్ ఉందని చూడరు. ఇప్పుడు 1,00,000 రూపాయలు మీరు పంపించాల్సి వస్తే రూపాయి రూపాయి చొప్పున 1,00,000 పంపిస్తే 1,00,000 సార్లు పంపిస్తానంటే కుదరదు. అది ఒక రోజులో వాళ్ళు 600 ట్రాన్సాక్షన్స్ ఇస్తారు. ఇది ఫోన్పే అలాంటి వాటికైతే, వీటికైతే ఇంకా తక్కువ ఇస్తారు నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్. మరి మనం ఎన్ని ఎవరికి నచ్చినంత వాళ్ళు, ఎవరి దగ్గర ఉన్నంత వాళ్ళు పంపిస్తున్నారు. నేను ఇంతవరకే ఒక కండిషన్ చెప్పాను, 3,000 కంటే లోపు పంపించకండి డాడీ, మనకి ఇబ్బంది అవుతుంది, బ్యాంక్ అకౌంట్ ఆపేస్తాడు, ఇంకా మన నుంచి ఏం వెళ్ళవు అని. అంటే ఎవరు దాన్ని పెద్దగా పట్టించుకున్నట్లు లేదు. ఎంత వస్తే అంత పంపించేస్తున్నారు. పంపించి అది ఇంకా పంపించలేదు, ఇంకా పంపించలేదు అని మళ్ళీ మెయిల్ వాళ్ళు కస్టమర్ కేర్ని అడుగుతున్నారు. సో సరే అని చెప్పి వీళ్ళు పంపించారు. ఇప్పుడు అది ప్రాబ్లం అయ్యి గత 3 రోజుల నుంచి మైనీడ్స్ అకౌంట్కి మీరు పంపిస్తున్నారు, అది తీసుకోవటం లేదు, మీరు చూసారు లేదు, డిక్లైన్ అయిపోతుంది. గత 2 రోజుల నుంచి మిగతా అకౌంట్ 2 బ్యాంకులు కూడా, క్యూ లైఫ్లో 2 బ్యాంకులు కూడా డిక్లైన్ వచ్చేస్తుంది. అంటే transactions, number of transactions limit అయిపోవడం వల్ల అవి ఇంకా బ్యాంక్ తీసుకోవట్లేదు. మనం దాన్ని ఇంకా ఎక్కువ చేస్తే ఏమవుతుందంటే ఆ అకౌంట్లోకి ఇంక పంపించనండి అని ఆపేస్తున్నాడు. సో ఇది ఇబ్బంది అనమాట. ఆర్బీఐ రూల్స్ ఇదివరకులాగే మనకి అందరికీ ఫేవరబుల్గా లేవు. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. తప్పుడు అకౌంట్స్ ఏయో రావడం, లేదంటే ఈ సమాజానికి కీడు చేస్తున్న వాళ్ళకి డబ్బులు వెళ్ళడం ఇలాంటివి ఏమి ఉంటాయి వాళ్ళు నాకు తెలియదు. ఇవన్నీ ఆ రూల్స్ ప్రకారం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇది కష్టం అవుతుంది. ఎనీహో నాకు 8వ తారీఖు వరకు మనం టైం తీసుకున్నాం కాబట్టి అంతవరకు భరించుదామని భరించాను. ఇవాళ లాస్ట్ డేట్ కూపన్స్ తీసుకోవడానికి. ఈ విషయం తెలిసి నేను కొంతమంది చాలా ఎక్కువ కూపన్స్ కొన్నారు, చాలామంది కొన్నారు, అలాగే ఎక్కువ కూపన్స్ కొన్నారు. బహుశా నేను అనుకోని ఇవాళ కూడా కొంటారు. అంటే 10,000 5,000 కాకుండా ఎక్కువ కొన్నారు అనమాట. సో ఇలాంటి వాళ్ళందరూ నేను అనుకోవడం వీళ్ళు నెక్స్ట్ వీళ్ళు 8తో ఆగిపోద్ది కాబట్టి ఇక మీద నుంచి ఎవరికైనా కావాలంటే ఇవ్వడానికి అనుకుంటున్నాను. వాళ్ళ దగ్గర నా దగ్గర ఉన్న తీసుకున్నాను చెప్తాను అనుకుంటున్నాను. లేదా వాళ్ళ దగ్గర చాలా పెద్ద టీమ్స్ ఉండొచ్చు కింద, ఆ టీమ్స్ అందరికీ కావాల్సిన కొనేసుకుని ఉండొచ్చు. ఈ రెండింటిలో ఏదైనా కావచ్చు. కాబట్టి అలా కూపన్స్ తీసుకున్నారు, బహుశా ఇవాళ కూడా తీసుకుంటారు. అయితే ఇవాళతో ఇంకా కూపన్స్ ఇవ్వడం అవ్వదు, నాకు అకౌంట్ క్లోజ్ అయిపోద్ది. అది ఈ మంత్ ఎండింగ్తో మన తాలూకా KIBHO తాలూకా సర్వర్ని, KIBHO వెబ్సైట్ని మనం క్లోజ్ చేయాలి. నేను చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తున్నాను, ఎందుకంటే మీరు ఎన్నాళ్ళు కాయిన్ అమ్ముకోకుండా అలా లోపల కూర్చోబెట్టి కూర్చుంటారు. కాయిన్ అమ్ముకోవాలి, మీకు డబ్బులు రావాలి, అదే మన ఒరిజినల్గా మనం చేయాల్సింది. ఇంకెంతసేపు ఇదే మన కూపన్ తీసుకోవడం ఇవ్వడం ఇది కాదు మన బిజినెస్. మీరు కొనుక్కున్న కాయిన్స్, మీరు సంపాదించిన కాయిన్స్కి డబ్బు రావాలా, అది మనకు కావాల్సింది. అది ఇప్పుడు రేపు మీటింగ్, రేపు ట్రైనింగ్ మీటింగ్లో నేను చెప్తాను కాబట్టి ఇంకెక్కడి నుంచి కంటిన్యూ అయిపోతుంది. అయితే ఇక్కడ నేను 10 రూపాయలకే ఒక కూపన్ ఇస్తూ 15 రూపాయలు ISGT అంటే 50% ఎందుకు ఇస్తున్నానంటే, ఇక్కడున్న చాలామందికి ఈ సిస్టమ్ తెలీదు, చెప్పాలని చాలామందికి సిస్టమ్ తెలియదు, వాళ్ళు చెప్పాలి. ఆ చెప్పడానికి, ఆ కూపన్స్ ఇవ్వడానికి మరి వాళ్ళు పెట్టుబడి.